జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో. కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు 300 రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి 78,000 రూపాయల సబ్సిడీని అందుకోండి.
హౌసింగ్ బోర్డు వరద కాలువ సమస్య పరిష్కరించాలని ఆమరణ నిరాహార దీక్ష చేపట్టిన మాజీ వార్డు సభ్యులు తుడి రవిచంద్రారెడ్డి. జమ్మికుంట పట్టణంలోని హౌసింగ్ బోర్డు కాలనీ వరద ముంపుకు గురి కాకుండా నిర్మాణ పనులను చేపట్టాలని వార్డు మాజీ కౌన్సిలర్ తుడి రవిచంద్రారెడ్డి గురువారం సాయిబాబా ఆలయం ఎదురుగా ఆమరణ నిరాహార దీక్షకు కూర్చున్నారు. ఈ సందర్భంగా కాలనీ వాసులకు మద్దతు తెలిపారు. అనంతరం వారు మాట్లాడుతూ మున్సిపల్ టౌన్ ప్లానింగ్ ఇంజనీరింగ్ అధికారులు వరద కాలువను అనేక వంకలు తిప్పుతూ ఇష్టారీతిన నిర్మించారని, ఎలాంటి ప్లానింగ్ లేకుండా చేయటం వల్ల ఇప్పటికే హౌసింగ్ బోర్డు కాలనీలో వరద ముంపునకు గురై ఆస్తి నష్టంతో పాటు ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారని, ఉప ఎన్నికలు సమయంలోని మంత్రులు ఎమ్మెల్యేలు వచ్చి పరిష్కరిస్తామని చెప్పిన హామీగానే మిగిలిపోయిందని, ఎమ్మెల్సీగా ఉన్న సమయంలో కౌశిక్ రెడ్డి ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత 1000 కోట్లతో నిధులతోటి జమ్మికుంట పట్టణ అభివృద్ధితో పాటుగా ముఖ్యంగా హౌసింగ్ బోర్డు కాలనీ వరద ముంపు కాకుండా చూస్తానని హామీ ఇచ్చి ఇప్పటి వరకు ఎలాంటి పనులకి పురోగతి లేదన్నారు. ఇప్పటికైనా మున్సిపల్ అధికారులతో పాటుగా జిల్లా కలెక్టర్ స్పందించి తక్షణమే పరిష్కారం చేయాలని అన్నారు. దీక్షకు మద్దతు తెలిపిన బీజేపీ నాయకులు వరద కాలువ సమస్య పరిష్కరించాలని చేస్తున్న ఆమరణ దీక్షకు బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు ఎర్రబెల్లి సంపత్రావు, పట్టణ అధ్యక్షులు కొలకాని రాజు, మాజీ అధ్యక్షులు జీడి మల్లేశం మద్దతు తెలిపి సమస్య పరిష్కారం కాకపోతే బీజేపీ ఆధ్వర్యంలో మరిన్ని ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు.
కళ్ళుగన్న రామరాజ్య స్థాపనకై ఏర్పడ్డ పంచాయతీరాజ్ వ్యవస్థ బలవంతరాయ్ మెహతా కమిటీ ఆధారంగా ఏర్పడ్డది. కానీ ఈ పురపాలక శాఖ అధికారులు హౌసింగ్ బోర్డు కాలనీని ఈ వరద కాలువను ముంపును అరికట్టడంలో విఫలమైనారు. ముఖ్యంగా టౌన్ ప్లానింగ్ అధికారులు, ఇంజనీరింగ్ అధికారులు మాస్టర్ ప్లాన్ నిబంధనలకు విరుద్ధంగా ఆ కాలువను 4 వంకరలు కట్టి అష్ట వంకరలు చేశారు. అందువలన హౌసింగ్ బోర్డు కాలనీ ముంపునకు గురవుతుంది. ప్రజల ఆస్తి నష్టము, ప్రాణ నష్టం జరుగుతుంది. ప్రతి కుటుంబానికి ఈ 10-12 సంవత్సరాల నుండి 50,000 నుండి 2 లక్షల వరకు నష్టపోతున్నారు. ప్రతి సంవత్సరం జూలై మాసం మరియు అక్టోబర్ మాసంలో 2 సార్లు ముంపుకు గురవుతుంది. ఆనాటి 10 సంవత్సరాల తెలంగాణ రాష్ట్ర సమితి ఈ 2001 ఉప ఎన్నికల్లో 20 మంది మినిస్టర్లు, 12 మంది క్యాబినెట్ మంత్రులు మరియు కార్పొరేషన్ చైర్మన్లు వచ్చి ఒక నయా పైసా ఖర్చు పెట్టలేదు. మరియు కౌశిక్ రెడ్డి గారు దుర్గామాత సాక్షిగా ఆ దుర్గామాత టెంపుల్కి వచ్చి కౌన్సిలర్తో సహా నేను 1000 కోట్ల నిధులు తెస్తా, ఈ దుర్గా మాత సన్నిధిలోనే వరద కాలువను కట్టిస్తా అని ప్రమాణం చేసిన కౌశిక్ రెడ్డి గారు అనా పైసా కూడా ఖర్చు పెట్టలే ఎమ్మెల్యే నిధుల నుండి. ముఖ్యంగా ఈ వరద కాలువ ముంపుకు గురి కాకుండా హౌసింగ్ బోర్డు యొక్క ప్రజల ఆస్తి నష్టము, ప్రాణ నష్టం జరగకుండా చూడాలి. ఈ dynamic daring and dashing dynamic commissioner గారు ముఖ్యంగా ఈ ఆస్తి పన్ను మరియు ఇంటి పన్నులో స్టేట్ అవార్డు వచ్చింది. మా హౌసింగ్ బోర్డు కూడా నివారించడానికి కృషి చేయాలని కమిషనర్ గారిని వేడుకుంటున్నాను.
ఈ మాస్టర్ ప్లాన్ నిబంధనల ప్రకారం పోతే ఒక 10-12 ఇళ్ళు అక్రమ కట్టడాలున్నాయి. ఆ అక్రమ కట్టడాలు కూడా హౌసింగ్ బోర్డు వాళ్ళు లేఅవుట్ లేక మున్సిపాలిటీకి ఇచ్చిపెట్టారు. ఒకవైపు గోడ కట్టి మరొక వైపు వివక్షత చూపుతున్నారు. నేను కలెక్టర్ గారికి ప్రజావాణిలో కానీ ఎన్నోసార్లు దర్యాప్తు చేసిన, కానీ ఇంతవరకు ఈ యొక్క అక్రమ కట్టడాలను కూల్చివేసిన సో హౌసింగ్ బోర్డు కాలువ నిర్మాణం సాఫీగా జరుగుతుంది. కాబట్టి ఎవరి యొక్క ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరగదు. అందుకే నేను నా కాలనీ ప్రజల కొరకు పార్టీలకు అతీతంగా ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నాను.
తూడి రవిచంద్ర బాబు గారు అమరణ నిరాహార దీక్ష కూర్చున్నందుకు మేము చాలా సంతోషపడతాము. దానికి మేమందరం సపోర్ట్ చేస్తాము. మా ప్రాబ్లం, మా సమస్యలు ఏంటి అంటే 35 సంవత్సరాల నుంచి, మేము 30 ఏళ్ళ నుంచి ఇక్కడ ఉంటున్న హౌసింగ్ బోర్డులో ఎన్నడూ రాని వరదలు గత 10 సంవత్సరాల నుంచి వరదలు రావడం మొదలైంది. ఆ వరదలు వచ్చినప్పుడు ఏ రాత్రిపూట రావడం, 2 గంటలకు 3 గంటలకు వస్తే ముసలోళ్ళు, ముడిగోళ్ళు, పిల్లలు ఎవ్వరు ఏం వస్తువు పట్టుకుపోయేది, అన్నీ మునిగిపోయినాయి. అది వాస్తవంగా మునిగిపోయిన వాటి గురించి బాధ కాదు, కానీ ఇక్కడ మనం ప్రతి సంవత్సరం ఇలా వస్తున్నాయి. ప్రతి సంవత్సరం ఎవరింటి వాళ్ళ నీళ్ళు రావడం, వాళ్ళ వాళ్ళ అప్పటి వరకు మేము ఏమంటారు చూడు, తూతూ మంత్రంగా మంత్రులు రావడం, ఎమ్మెల్యేలు రావడం, చూడడం, చేద్దాం చేద్దాం చేద్దాం, ఇదే పని. చేసింది లేదు, చూసింది లేదు, ఇట్లే మునుగుతున్నాం. కాబట్టి ఈ సమస్య మీద సాల్వ్ చేయాలి తప్పకుండా అని మన రవిచంద్ర బాబు ముందు రావడం మా అందరికీ ఎంతో సంతోషకరమైన. ఆయనతోటి 24 గంటలు ఉండి ఈ సమస్య సాల్వ్ అయ్యేదాకా ఆయనతోటే ఉంటాం. మాకు కావాల్సింది ముఖ్యంగా వాటర్ బాల్ అంతే. మాకు ఏం అడుగుతలేము, మాకు ఏం కావాలి, అందరు ముసలోళ్ళు ఉన్నాం, నీళ్ళు వెళ్ళిపోతే చాలు ఆరామంగా ప్రశాంతంగా నిద్రపోతాం అంతే తప్ప మేము ఇంకేం వేరే అడుగుతలేం కదా. ఆ మాస్టర్ ప్లాన్ ఎట్లుందో ఆ ప్రకారం తీయండి, ఎవరు ఏం బాధలు లేవు. వాళ్ళు సంపూర్ణ ఆ రకంగానే మొత్తం కంప్లీట్ నీళ్ళు బయటికి వెళ్ళిపోతే ప్రశాంతంగా నిద్రపోతాం, ప్రశాంతంగా ఉంటాం. మా కాలనీని కాపాడండి. మేము ఏమైనా పన్నులు కట్టకపోతే ముక్కు పిండి వసూలు చేయండి, నో ప్రాబ్లం మాకు.
వరద ముప్పు అనేది నాకు తెలిసి ఎప్పుడూ జరగలేదు. గత 3 సంవత్సరాల నుండి వరద ముప్పు వస్తుందంటే అక్రమ కట్టడాలు జరిగిందనేది స్పష్టంగా అర్థమవుతుంది. అంతకుముందు ఈ కట్టడాలు లేవు కాబట్టి వరద ఎట్లా పోయేదో అట్లా పోయి ఎప్పుడూ ఆ సమస్య రాలేదు. ఈ అక్రమ కట్టడాలను ఇప్పుడున్న కమిషనర్ గారు డైనమిక్గా ఉన్నారు, వారు పరిష్కరిస్తారనే ఆశాభావం ఉంది. మా మిత్రుడు చెప్పినట్టు, కొమరారెడ్డి చెప్పినట్టు రానున్న స్థానిక ఎన్నికల్లో ఓట్లు ఎవరో చేస్తారు, ఓట్లు అసలు ఓట్లు వేయడానికే పోము. హౌసింగ్ బోర్డు సమస్య పరిష్కారం అయితేనే ఓటు వేయడానికి పోతామని చెప్పి మేము ముక్తకంఠంతో ఈ కాలనీ వాసులమంతా ఒక్క తాటిపై వచ్చి అట్లా ఉంటేనే ఈ సమస్య పరిష్కారం అవుతుంది. రవిచంద్ర రెడ్డి చేస్తున్న ఏదైతే దీక్ష ఉందో కాలనీ వాసులంతా ఐక్యంగా వచ్చి అవసరమైతే ఒక్క రవిచంద్ర రెడ్డి ఆమరణ పడుతుంది కాబట్టి ఇక్కడే వంట వార్పు చేసుకొని ఇక్కడే ఏదో చేసి సమస్య పరిష్కారం అయ్యే వరకు కూడా మొత్తం కాలనీ వాసులంతా ఏకతాటిపై రావాలని చెప్పి ఇది పార్టీలకు అతీతంగా జరుగుతుంది.
వరద వచ్చి నష్టం జరిగింది. అదంతా రవిచంద్ర గారు చెప్పడం జరిగింది.
నష్టం జరిగింది కాబట్టి నష్టం జరిగిన దానికి ప్రూఫ్స్ అంటే ఆధారాలు కూడా ఉన్నాయి. ఎప్పుడు ఏ డేట్లో వరద వచ్చింది, ఎంత నష్టం జరిగింది, నష్టం జరిగిన వాళ్ళకు నష్టపరిహారం ఇస్తామని కూడా ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు చెప్పి కూడా ఎవరికి నష్టం ఇవ్వలేదు. సరే, నష్టం ఇవ్వకున్నా పర్వాలేదు, కానీ సెకండ్ సారి మళ్ళీ నష్టం జరిగింది. రెండోసారి కూడా ఇవ్వలేదు. మూడోసారి వచ్చినప్పుడు 4 ఫీట్ల నీళ్ళు ఒక్కొక్క ఇంట్లో ఉండి ఆ ఇంట్లో ఉన్నటువంటి టీవీలు, బీరువాలు, బియ్యము, కొందరి డబ్బులు, అన్ని విధాల లక్షలాది రూపాయలు నష్టపోయారు. వాస్తవంగా రవిచంద్ర చెప్పిన ప్లాన్ ప్రకారము పనులు జరగలేదు. జరగలేదు అంటే దానికి రకరకాల ఉన్నాయి. కానీ నేను ఒత్తిడి తీసుకొచ్చినా కానీ నా ఒత్తిడి కూడా అక్కడ పనిచేయలేదు.
సమస్య పరిష్కారానికి మున్సిపల్ కమిషనర్ అయాజ్ హామీ. దీక్ష విరమణ. హౌసింగ్ బోర్డు వరద కాలువ సమస్య పరిష్కారం కోసం ఇప్పటికే కోటి పైచిలుకు నిధుల కోసం కలెక్టర్ ద్వారా ప్రభుత్వానికి నివేదిక పంపించడం జరిగిందని, అవి రాగానే పనులు ప్రారంభిస్తామని, అలాగే అక్రమ కట్టడాలను గుర్తించి 15 రోజుల్లో నోటీసులు అందజేస్తామని హామీ ఇవ్వగా కాలనీవాసులు రవిచంద్రారెడ్డి దీక్షను విరమింపజేసేందుకు అంగీకరించారు. మున్సిపల్ మేనేజర్ రాజిరెడ్డి నిమ్మరసమించి దీక్షను విరమింపజేశారు. ఈ కార్యక్రమంలో కాలనీవాసులు వెంకటరెడ్డి, నజీరుద్దీన్, మల్లారెడ్డి, సారంగపాణి, కోమరారెడ్డితో పాటుగా తదితరులు పాల్గొన్నారు.